ఒక చిన్న గ్రామంలో కృష్ణ అనే పేద కుండలు తయారు చేసే వ్యక్తి ఉండేవాడు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే లేచి దగ్గర ఉన్న నది దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకుని అందమైన కుండలను తయారు చేసేవాడు. అతని భార్య లక్ష్మి కూడా సహాయం చేసేది. ఆమె కుండలపై రంగులు వేసేది. కానీ వాళ్లకు కళ గురించి ఎక్కువగా తెలియదు. ఒకరోజు రవి అతి చిత్రకారుడు ఆ గ్రామానికి వచ్చాడు. కృష్ణ తయారు చేసిన కుండలను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ కుండలు చాలా అందంగా ఉన్నాయి. అవి అతనికి నచ్చాయి. రవి కృష్ణతో ఇలా అన్నాడు, నేను నీ కుండలపై చిత్రాలు వేస్తాను. దానికి ఫలితంగా నాకు భోజనం ఇస్తే చాలు అని చెప్పాడు. కృష్ణ వెంటనే ఒప్పుకున్నాడు. రవి కుండలపై రంగులు వేసినప్పుడు కృష్ణ ఆశ్చర్యానికి లోనయ్యాడు. సాధారణ కుండలు చాలా అందంగా, కళాత్మకంగా మారాయి. కృష్ణ రవి ప్రతిభను చూసి, నాకు కూడా ఈ కళ నేర్పించగలవా అని అడిగాడు. రవి చిరునవ్వుతో సరే అన్నాడు. కొన్ని రోజుల్లో కృష్ణకు చిత్రలేఖనం నేర్చుకోవడం వచ్చేసింది. ఇద్దరూ కలిసి చాలా అందమైన కుండలను తయారు చేయడం మొదలుపెట్టారు. గ్రామస్తులు ఆ కుండలను చూసి ఆనందపడ్డారు. వ్యాపారులు కూడా వాటిని కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. కృష్ణ వ్యాపారం బాగా పెరిగింది. అతను తన కుటుంబానికి మంచి జీవితం ఇవ్వగలిగాడు. రవి కూడా తన కళను పెంచుకోవడం ద్వారా సంతోషంగా ఉన్నాడు. వారి స్నేహం కేవలం కుండలపై చిత్రాలు వేయడమే కాదు, ఒకరినొకరు సహాయం చేసుకోవడం, గౌరవించడం, కలిసి పనిచేయడం. కొన్ని సంవత్సరాల తర్వాత కూడా కృష్ణ, రవి తయారు చేసిన కుండలు పొరుగురులో ప్రసిద్ధి చెందాయి. ఎంతో దూరం నుంచి ప్రజలు వాటిని చూడడానికి, వారిని కలవడానికి వచ్చేవారు. నీతి: మనలోని ప్రతిభను ఒకరితో ఒకరు పంచుకుంటే, కలిసి పనిచేస్తే ప్రపంచం మరింత అందంగా మారుతుంది.